అప్పుడు నాకు పదహారేళ్ళు కొలివి దెయ్యం సినిమా చూసి అర్ధరాత్రి ఒంటరిగా నడిచొస్తున్నాను వసిని తల్లి పదహారేండ్ల వయసులో అర్ధరాత్రి చీకట్ల ఒక్కదానివి నడిచొస్తున్నావంటే మీది చాలా పెద్ద కలేజా మరేమనుకున్నావు మీ దైనాలు కళాజాలు ఆనక మాట్లాడుకుంది కానీ తమ తేడి తగ్గితే చెప్పాది పక్కనే మా ఊరి స్మశానం అక్కడ నక్కలు శవాన్ని పీక్కు తింటుంది వీదురు కాళి నేను చింత చెట్టు అంత వచ్చాను నాది కాదు చెట్టు మీద కురివి తెయ్యాలి దాని తల్లోంచి మంటలు చెవులోంచి మంటలు నోట్లోంచి మంటలు ఇంకా వస్తలేవు పేరు దానికి ఎలా తెలుసు ఆ ఊరు అందరికీ తెలుసు దానికి మాత్రం తెలియదు జీవితమే ఒక ఆట సాహసేపు జీవితమే ఒక ఆట సాహసమే బాట నాలో ఊపిరి ఉన్న ఉండవు మీకు కన్నీళ్ళు అనాథలైన అభాగ్యులైన అంతా నా వాళ్ళు ఎదురే నాకు లేదు నన్నెవరు ఆపలేరు ఎదురే నాకు లేదు నన్నెవరు ఆపలేరు జీవితమే ఒక ఆట ¡Me voy!